ఇది సంగారెడ్డి పక్కన ఉన్నటువంటి మహబూబ్ సాగర్ చెరువు. మహబూబ్ సాగర్ చెరువు అంటే చాలా చాలా ప్రసిద్ధి గాంచినటువంటి చెరువు.
వాళ్ళదా
ఈ చెరువు చాలా లోతు ఉన్నటువంటి చెరువు.
అక్కడ నాకు చెప్పు డాడీ.
ఈ చెరువులోని బోట్లు సైకిల్కి సంబంధించి ఒక ఫ్యామిలీకి సంబంధించి బోటు సైకిల్ ద్వారా అంటే తనంతల స్వాను ఒక కుటుంబం ఇద్దరు ఒక భార్య భర్తలతో పాటు ఇద్దరు పిల్లలు ఎక్కే విధంగా ఈ తయారు చేయడం జరిగింది.
డాడీ, ఇప్పుడు మళ్ళీ ఇంటికి పోవాలనా? మేము వచ్చే వరకు ఉంటారో పోతారో.
మహేష్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మహేష్ గారు చెప్పండి, ఈ సైకిల్ బోట్లో నడుస్తూ అంటే వెళ్తూ ఉంటే వాటర్లో ఎలా అనిపిస్తుంది మీకు?
నాకు చాలా బాగుందండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇలాంటివి నేను ఎప్పుడు ఎక్కలేదు, ఇదే ఫస్ట్ టైం నేను ఎక్కడం. చాలా బాగుంది నాకు, చాలా సంతోషంగా కూడా ఉంది.
ఎట్లా ఉంది వాటర్ ఫాల్స్ చూస్తున్న కొద్దీ చాలా సంతోషంగా కుటుంబ సమేతంగా వచ్చారు. మీకు అంటే ఇలాంటి ఎప్పుడన్నా ఎక్కారా ఇట్లా సైకిల్ ఓన్గా వెళ్తూ కుటుంబ సమేత?
లేదు లేదు లేదు, ఇదే ఫస్ట్ టైం. చాలా బాగుంది. ఈ సైకిల్ వీల్ ఉంది కదండి, ఇది చాలా బాగా నచ్చింది.
మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
నాకు చాలా బాగుంది. ఫస్ట్ టైం వచ్చాము, ఎప్పుడు ఎక్కాలి ఇక్కడ. ఫస్ట్ టైం వచ్చినా చాలా బాగుంది.
సైకిల్ బోట్లు తిరిగినటువంటి లక్ష్మణ్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ వాటర్ ఫాల్స్ సైకిల్ ఎలా ఎలా ఏంటి?
ఇది బాగా ఇప్పుడైతే మన లోకల్లో కాబట్టి చాలా బాగుంది. కాకపోతే నీళ్ళు కొంచెం గలీజ్గా ఉన్నాయి. అది కొంచెం జర దాన్ని ఏదో ప్రాబ్లం. ఇప్పుడు నీళ్ళన్నీ కలుస్తున్నాయి, అవి కలవకుండా ఉంటే ఇంకా బాగా బాగుంటుంది అని చెప్పేసి మేము అనుకుంటున్నాము.
అంటే వచ్చే పర్యాటకులు
వ్యూ బాగుంది మనకు చూడటానికి వాటర్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అవైలబుల్ బోట్స్ లేవు. ఇప్పుడు ఉన్న రెండే ఉన్నాయి, నలుగురు 8 మంది. అదే ఇంకో పెంచితే ఒకరిని చూసి ఒకరు ఎగ్జైట్మెంట్ తోటి మనకు మన పాయింట్ ఏంది, వ్యూ పాయింట్ అనేది పెరిగిపోతుంది, ఎగ్జైట్మెంట్ ఉంటుంది, మన సంగారెడ్డికి కూడా సంతోషంగా ఉంటుంది. అది హైలైట్ అవ్వడానికి అదొక రీజన్ కూడా ఉంటుందండి. అదొకటి బోట్లు పెంచాలి, ఉన్న బోట్ కంటే ఇంకో 2-3 బోట్లు యాడ్ చేస్తే ఇది మనకు టూరిస్ట్ అనేది పెరుగుతుంది, పబ్లిక్ కూడా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటుందండి.
చాలా సంతోషం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
మాట్లాడలేదు.
ఈ ప్రతి శనివారం ఆదివారం వచ్చిందంటే, సెకండ్ సాటర్డే అలా సండే వచ్చిందంటే చాలు కుటుంబ సమేతంగా వచ్చేసి ఎంతో ఎంజాయ్ చేయవచ్చు అని కూడా చెప్పుకోవచ్చు.
డాడీ సరే ఇంటికి వెళ్తాం.
ఈ సైకిల్ బోట్ లాంటిది ఒక ఫ్యామిలీ కేటాయించడంతో చాలా ఆనందం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు ఇక్కడికి వచ్చినటువంటి సందర్శకులు. ఇక్కడికి పర్యాటక శాఖ వాళ్ళు కూడా ఇంకా మరికొంతగా అభివృద్ధి చేస్తే కూడా అభివృద్ధి చేస్తే చాలా బాగుంటుందని కూడా చెప్తా ఉన్నారు.